గీత,
లీల గదిలో పడుకుంటున్నాను. రాత్రికి ఏదైనా అవసరం అయితే పిలవండి.
గీత, ఏమిటి క్రొత్త అలవాటు?
అలవాటు పాతదే, కానీ కారణం క్రొత్తది. వస్తా.
బావా, నేను నీతో మాట్లాడను.
ఏ
నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదుగా, అందుకు మమ్మీ ఇంకా బాధపడుతూనే ఉంది.
నువ్వు చాలా అదృష్టవంతురాలు లీలా.
గీత, జరిగిన దానికి బాధపడుతున్నావా?
ఏ పడితే తప్ప?
నేను అడిగేది పెళ్లి.
నేను చెప్పేది పెళ్లి గురించి కాదు.
గీత, దేవుడు చిన్న చూపు చూసి నీ బ్రతుకులో నీకొక్కదానికైనా నా మీద ప్రేమ ఉందనుకున్నాను.
ఉంది కనుకనే బాధపడుతున్నాను.
కాదు, బాధ పెడుతున్నావు. గీత, గీత,
అంత బాధ పెడుతూ నేను ఇంట్లో ఉండడం మంచిది కాదేమో. నేను ఇప్పుడే మా ఊరికి వెళ్ళిపోతాను.
ఏం చేయమంటావు? దీవించి పంపమంటావా?
మీ దీవెనలు నాకు అనవసరం.
గీత, ఆగు. ఒకప్పుడు నువ్వు చెప్పావు గుర్తుందా? మంచికో చెడుకో ఈ ఇంట్లో కట్టిపడేసే మంగళసూత్రం నేను కట్టాను. ఆ అధికారంతో చెప్తున్నాను. లోపలికి.